నమస్తే, నేను మీ క్రాంతి. ఇవాళ మనతో ఉన్నటువంటి స్పెషల్ గెస్ట్ ఎవరు అని చెప్పబోయే ముందైతే కొన్ని అంశాలు అయితే మీ దృష్టికి తీసుకొస్తా. ప్రతి ఒక్కరూ నిత్యం ఫేస్ చేసేటటువంటి సమస్యలు ఏంటంటే పోలీస్ స్టేషన్, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు. వాటిపైన మాట్లాడడానికి మనతోటి ఇవాళ ఉన్నటువంటి guest senior advocate high court Kampalli Uday Kanth గారు ఉన్నారు. ముందుగా welcome చేద్దాం సార్ని. సార్ నమస్తే,
నమస్కారం క్రాంతి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా, మీరు ఎట్లున్నారు క్రాంతి?
Fine sir. ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా ఆ అంశాలు పర్టికులర్గా మీరైతే చక్కటి సమాధానం చెప్తారు. ఆ సమస్యలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా క్లియరెన్స్ చేసుకోవడానికి ఒక ఉదాహరణ అయితే ఇస్తారు అని చెప్పేసి నేను మిమ్మల్ని చూజ్ చేసుకోవడం జరిగింది. ఆ సమస్యలు ఎందుకు పర్టికులర్గా మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నానంటే, తరచుగా ఈ మధ్య కాలంలో కావచ్చు, గత కొన్ని రోజుల నుంచి కూడా వస్తున్నటువంటి సమస్యలే ల్యాండ్ సమస్యలు కావచ్చు, లేకపోతే వివాదాస్పద భూముల విషయాలు కావచ్చు. అదేవిధంగా పోలీసు వారు కొన్ని సమయాలలో వాళ్ళ దగ్గర పోయినప్పుడు పట్టించుకోకుండా ఉండడం అదొక కారణమై ఉండవచ్చు. కోర్టులో కేసులు వేసినప్పుడు వీళ్ళ జుట్టు ఊడిపోతే తప్ప వీళ్ళకైతే న్యాయం జరగదు, తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతే తప్పించి వీళ్ళకి న్యాయం జరగదు అన్న అపోహలు అయితే ఉన్నాయి. మరి అవి మీరు ఎంతవరకు క్లియర్ చేస్తారు అన్న అంశాలను తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ. ముందుగా నా మొదటి ప్రశ్న ఏంది అని అంటే, పోలీస్ స్టేషన్కి పోయినప్పుడు ఒక సాధారణమైనటువంటి మిడిల్ క్లాస్ పర్సన్ లేకపోతే ఒక బీద వర్గానికి చెందినటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్ పోతే ఒకలాగా న్యాయం ఉంటుంది, ఖద్దరు బట్టలు వేసుకొని కార్ల దిగి పోతే ఒక రకంగా న్యాయం ఉంటుంది అని అంటే మీరు ఏమంటారు?
క్రాంతి, ఒక విషయం ముందే చెప్తా. మీరు అడిగిన ఫస్ట్ ఇంట్రడక్షన్లో ఒక మాట అన్నారు, కోర్టులో పోతే జుట్లు రాలిపోతాయి, చెప్పులు అరిగిపోతాయి, కానీ న్యాయం జరగదని. చట్టం ఏం చెప్తుందంటే justice can be delayed, it cannot be denied అన్నారు. చట్ట పరిధిలో కోర్టులలో న్యాయం అన్నది కొంచెం టైం తీసుకుంటుందేమో కానీ న్యాయం జరగకుండా అయితే పోదు. అది చట్టంలోనే చెప్తా ఉన్నారు.
కాకపోతే నాకు ఇవాళ వచ్చిన సమస్యకు ఆ న్యాయం ఎప్పుడో జరుగుతుంది అంటే ఇంకా 10 ఏళ్ళకి జరుగుతుంది, ఇంకా 18 ఏళ్ళకి జరుగుతుంది, 20 ఏళ్ళకి జరుగుతుంది అనుకున్నప్పుడు నేను ఆ న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం నాకు ఉందని అంటారా?
చూడకంతే, ఇప్పుడు కోర్టులో కేసులు వేసేది ఎప్పుడే కానీ ఒక్కరికి ఇద్దరికి మధ్య సమస్య ఉంటే ఆ చట్ట పరిధిలో అది నేరమైతే నేరానికి ఒక శిక్షార్హులు అవుతారు. ఒకరికి ఎవరికైతే కేసు వేస్తారో వాళ్ళకి లాభసాటిగా ఉంటుంది. కానీ ఒక వ్యక్తిని శిక్షించే ముందు కోర్టులు కొన్ని వందల సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంటుంది. చట్టంలో కూడా ఒక మాట మనం మాట్లాడుతూ ఉంటాము, 100 కేసులలో 99 మంది దోషులకు శిక్ష పడకపోయినా పర్లేదు, కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడద్దు అంటారు. సో ఈ పరిస్థితులలో ఖచ్చితంగా కోర్టు అన్నీ కూడా విచారించేసి తీసుకోవాల్సిన తీర్పులో ఎటువంటి లోటుపాట్లు ఉండొద్దు. ఒకరికి న్యాయం చేయాలి అనుకున్న ప్రాసెస్లో మరొకరికి అన్యాయం జరగకూడదు. ఇది కోర్టు యొక్క లక్ష్యం, న్యాయస్థానం యొక్క లక్ష్యం. సో కాబట్టి అందులో భాగంగానే ఈరోజు కేసులు డిలే అవుతూ ఉన్నాయి క్రాంతి. కానీ ఎప్పటికైనా కూడా న్యాయస్థానంలో న్యాయము అందుతుంది, అందులో ఏమాత్రము సంకేతం లేదు. సో దాన్ని మనం కన్సిడర్ చేయాల్సిన, డిలేని కన్సిడర్ చేయాల్సిన అవసరం అవుతుంది.
Right, okay. కాకపోతే న్యాయము డబ్బులు ఉన్న వారికి ఒకలాగా దొరుకుతుంది, డబ్బులు లేని వారికి ఒకలాగా దొరుకుతుంది.
మీరు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్తా. ఇవాళ పోలీస్ స్టేషన్ పోతే ఒక సాధారణ వ్యక్తి పోతేనేమో ఆయనకు న్యాయం జరుగుతలేదు, ఎఫ్ఐఆర్ కడతలేరు. కానీ మీరు అన్నట్టు ఖద్దరు బట్టలు వేసుకొని పోతేనేమో ఇంకో రకమైన న్యాయం ఉంటుంది. పోలీస్ స్టేషన్ మట్టికే ఇవి. కానీ ఒకసారి ఏ కేసులు కోర్టు పరిధిలోకి వెళ్ళిన తర్వాత కోర్టు అందరినీ కూడా ఒకే రకంగా చూస్తుంది. కాబట్టి అటువంటి న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత న్యాయస్థానం ముందు, చట్టం ముందు అందరూ సమానమే. గొప్పనికి ఒక చట్టం లేదు, పేదోడికి ఒక చట్టం లేదు, ధనికుడికి ఒక చట్టం లేదు, దరిద్రుడికి ఒక చట్టం లేదు. చట్టం ముందు ఎవరు కూడా అతిథులు కాదు, చట్టానికి ఎవరు కూడా చుట్టం కాదు. సో కాబట్టి ఈ పోలీస్ యంత్రాంగంలో వాళ్ళిచ్చే ఒక అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒక వ్యక్తులను బట్టి, వ్యక్తిత్వాలను బట్టి, ఆ పొజిషన్ ఉన్న ఆ పోలీస్ ఆఫీసర్ని బట్టి, అండ్ ఆ టయానికి వీళ్ళు పోయిన తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్కు ఉన్న ఒత్తిళ్లను బట్టి ఒక కేసు ఒక పోలీస్ స్టేషన్కి ఒక లిమిటేషన్స్లో, ఒక లిమిట్స్లో ఒక కేసు ఉంటుంది. ఆ కేసు మనది ఒకటే కేసు, కానీ ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఆ సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, అదే పోలీస్ స్టేషన్లో చూడాల్సిన కేసులు చాలా ఉంటాయి. అటువంటి సమయంలో వాళ్ళు ఇచ్చే గౌరవంలో కొంచెం తేడా అనిపించవచ్చు. దాన్ని మనము తప్పుగా చూసుకొని లేదంటే కనుక డబ్బున్ననుకో న్యాయము, డబ్బు లేననుకో న్యాయం అనుకోవడానికి లేదు.
అంటే మీరు కూడా
కాకపోతే వాళ్ళకున్న పరిచయాలల్లా, వాళ్ళకున్న రాజకీయ పలుకుబడిలో కానీ కొన్ని ఇన్ఫ్లుయెన్స్ ఉంటే కనుక తెలిసిన వ్యక్తి అయితే ముందే ఫోన్ చేసేసి నేను వస్తున్నాను, లేకపోతే పలానా వాళ్ళు వస్తున్నారని చెప్పేసి చెప్తే ఆ టైం కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఆ ఎస్ఐఓ సిఐ కొంచెం అలర్ట్గా ఉండి ప్రాపర్గా రిసీవ్ చేసుకొని.
రైట్. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అందరూ అట్లానే ఉన్నారు అని నేను అనట్లేను. బట్ కొంతమంది వాళ్ళు చేస్తున్నటువంటి పనుల వల్ల కావచ్చు, వాళ్ళు ఉద్యోగం చేస్తారో లేకపోతే ఇంకొకరికి ఊడిగం చేస్తారో అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు.
నేను అది చెప్తున్నాను, ఒకవేళ వాళ్ళకి ఆ టైంకు ఒకవేళ ఒత్తిడి ఏదైనా ఉన్నా ఖచ్చితంగా వాళ్ళ ఒత్తిళ్ళకు లోబడి చేయాల్సిన పరిస్థితులు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ప్రతి పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఈరోజు పబ్లిక్ గవర్నమెంట్ అండర్లో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ రాజకీయ పలుకుబడులు కావచ్చు, లోకల్ ఎమ్మెల్యేలు, లేకపోతే ఆ కార్పొరేటర్, లేదంటే కనుక మంత్రి ఫోన్ చేసి చెప్పిండో, లేదంటే కనుక వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్ ఎవరైనా చెప్పిండ్రో, ఎప్పుడైతే పోలీసు కింద ఆఫీసర్కి ఎప్పుడే కానీ పై ఆఫీసర్కు 100కి 100% ఆన్సరబుల్గా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక ఎస్ఐ ఉంటాడు, సిఐకి సబార్డినేటే, సిఐ ఉంటాడు, ఆ ఏసీపీకో డిఎస్పీకో సబార్డినేటే, ఆ ఏసీపీ వాళ్ళ డీసీపీకో లేకపోతే సిపికో సబార్డినేట్. సో ఇట్లా హైరార్కీస్ ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళక ముందు కానీ, లేకపోతే వీళ్ళేదన్నా అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయించుకొని పోయినప్పుడు ఖచ్చితంగా ఆబ్వియస్లీ చిన్న చిన్న విషయాలలో ప్రయారిటీస్ అయితే మారుతూ ఉంటాయి. కానీ
ఇప్పుడు ఈ ల్యాండ్ ఆర్డర్ కావచ్చు, లేకపోతే జ్యుడిషియరీ కావచ్చు, ఇంకేదేమైనా కానీ ప్రజలకు న్యాయం చేకూర్చడం కోసమే ఏర్పరచుకున్నటువంటి వ్యవస్థలు కదా ఇవి.
ముమ్మాటికి అవును.
ప్రజలకు న్యాయం జరగనప్పుడు ఇవన్నీ ఎందుకు అంటే ఒకరి ఇన్ఫ్లుయెన్స్ ఒకరి మీద ఉండి ఇంకొకరి ఇన్ఫ్లుయెన్స్ ఇంకొకరి మీద ఉన్నప్పుడు ఇక్కడ అణిగిపోతున్నటువంటి సామాన్యునికి న్యాయం జరగనప్పుడు వీళ్ళందరి ఇన్ఫ్లుయెన్స్ల వల్ల వీడు బాధపడుతున్నప్పుడు ఎందుకు ఇంకా ఈ వ్యవస్థలన్నీ అని అంటే మీరేం చెప్తారు?
ఒక విషయము మీరు అంటున్నది న్యాయం జరుగుతలేదు పోలీస్ స్టేషన్లో పోతే అని. కానీ ఒక విషయం నేను ముమ్మాటికి చెప్తా, పోలీసు వాళ్ళు న్యాయం చెప్పేటోళ్ళు కాదు, పోలీసు వాళ్ళు తీర్పు తీర్చేటోళ్ళు కాదు. పోలీసు యంత్రాంగం పోలీసు చేసే పనిలా కంప్లైంట్ ఎప్పుడైతే పోలీస్ రిపోర్ట్ వస్తుందో దాని మీద ఎఫ్ఐఆర్ కడతారు, కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ చేసిన కేసుని కోర్టుకు తీసుకెళ్ళి ఛార్జ్షీట్ రూపకంగా సబ్మిట్ చేస్తారు. ఛార్జ్షీట్లో ఏవైతే ఫ్యాక్ట్స్ ఉంటాయో, ఎవిడెన్సెస్, విట్నెసెస్ ఎవరెవరైతే వాళ్ళ పేర్లు ఉంటాయో వాళ్ళందరినీ కూడా కోర్టుకు పిలుస్తారు. పిలిచిన తర్వాత కోర్టు విచారణ చేసిన తర్వాత న్యాయము తీర్పు తీర్చే బాధ్యత కోర్టు మీద ఉంటుంది. క్రాంతి,
రైట్. అంటే ఈ పోలీస్ వ్యవస్థ గురించి, న్యాయ వ్యవస్థ గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అని అంటే, ఒక సివిల్ కేసు ఉన్నది, నాదే ఒక సివిల్ కేసు ఉన్నది. సివిల్ కేసు సంబంధించి నేను పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళు తీసుకోము అని అంటారు. ఫస్ట్ సివిల్ కేసు మేము టేకప్ చేయము, క్రిమినల్ కేసులు ఏదన్నా ఇష్యూస్ ఉంటే చెప్పండి అని అంటారు. బట్ ఎక్కువ శాతం ఎక్కువ మోతాదులో ఈ సివిల్ కేసెస్లన్నీ కూడా ల్యాండ్కి సంబంధించిన కేసులు కావచ్చు, బిల్డింగ్లకు సంబంధించిన కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్లోనే సాల్వ్ అవుతాయి. మీ న్యాయ వ్యవస్థలో సాల్వ్ కావు అని అంటే మీరు ఏం చెప్తారు?
ముమ్మాటికి అది అబద్ధం. న్యాయ వ్యవస్థలు సాల్వ్ కావాలి, న్యాయ వ్యవస్థనే ఈ కేసులు సాల్వ్ చేసేది. కాకపోతే మీరు చూస్తున్న దృక్పథం వేరు. పోలీస్ స్టేషన్లు సాల్వ్ అయితే అంటే పోలీస్ స్టేషన్కు వీళ్ళు ఎప్పుడైతే పోతారో అది క్రిమినల్ కేసు అయితే తప్ప పోలీసు వాళ్ళు కేసు తీసుకునే ఉండదు.
దాన్ని క్రిమినల్
సివిల్ కేసెస్ను పోలీసు వాళ్ళు, క్రిమినల్ కేసు అయితే పోలీసు వాళ్ళు తీసుకుంటారు, సివిల్ కేసెస్ అయితే పోలీసు వాళ్ళు తీసుకోరు. పోలీసు వాళ్ళకి కానీ ల్యాండ్ ఇష్యూలకు కానీ లేకపోతే సివిల్ కేసెస్ కానీ పోలీసు వాళ్ళకి ఎటువంటి రైట్ ఉండదు క్రాంతి.
కానీ పోలీసు వాళ్ళు ఈ సివిల్ కేసులను క్రిమినల్ కేసులు చేసి వాళ్ళు ఫస్ట్ ఓన్ చేసుకొని దాంతో కేసులు నడిపిస్తూ ఉన్నారు. ఇది మీ దృష్టికి వచ్చిందా ఎప్పుడన్నా?
క్రిమినల్ కేసు అంటే ఎప్పుడైతే ఒక భూమి ఉంటుంది, ఒక భూమిలోకి ఇంకొకరు చొరబడతారు. చొరబడ్డప్పుడు ఏమవుతుందంటే అది క్రిమినల్ కేసు అవుతుంది, 448 ట్రెస్పాస్ అంటాము. అప్పుడు పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. అంటే లా అండ్ ఆర్డర్ను ప్రొటెక్ట్ చేయడానికి కానీ, లేకపోతే అక్కడ ఏమైనా గొడవలు అయితే కానీ, అన్లాఫుల్ అసెంబ్లీ అయినా కానీ, ఒక భూమి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీది ఒక భూమి ఉన్నది, మీరు అందులో కాసు చేసుకుంటున్నారు, అది భూమి నాదనుకొని నేను అడిగి వచ్చి చొరబడ్డ తర్వాత ఈ భూమి నాది క్రాంతి, నువ్వు అందులో ఎందుకున్నావు, నాకు ఒక డాక్యుమెంట్ ఉందంట. లేదు నేను కూడా ఆల్రెడీ నేను కొనుక్కుని నా కాడ కూడా ఒక డాక్యుమెంట్ ఉందని నువ్వు అంటావు. అన్న తర్వాత ఏమైతుందంటే మన ఇద్దరికి వాగ్వాదం పెరుగుతుంది. సో ఇది ఏదైనా ఉంటే కనుక కోర్టు తీర్పిచ్చి కోర్టు ప్రూవ్ చేస్తే ఖచ్చితంగా ఆ ఓనర్షిప్ ఎవరిది, రైట్ ఏందనేది సివిల్ కోర్టు డిసైడ్ చేయాలి. కానీ మన ఇద్దరం కొట్లాడుకున్న తర్వాత మీరు నిన్ను కొట్టా, మీరు నన్ను కొట్టా, దాని తర్వాత అది ఏమవుతుందంటే మన ఇద్దరు తలకాయలు బలిగినాయి, లేకపోతే రక్తాలు కానీ, లేకపోతే మన ప్రాణం పోయినప్పుడు అప్పుడు పోలీస్ యంత్రాంగం యొక్క డ్యూటీ ఫోర్స్లోకి వస్తుంది. కాబట్టి పోలీస్ లా అండ్ ఆర్డర్ను ప్రొటెక్ట్ చేయడానికి ఖచ్చితంగా వాళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇటువంటి ఇష్యూస్ అయినప్పుడు పోలీస్ స్టేషన్కి పిలుస్తారు. పిలిచి ఇద్దరు రెండు పక్షాలు మాట్లాడతారు. అసలు మీ సమస్య ఎక్కడికి వచ్చింది, ఎందుకు వచ్చింది, మీరు కొట్టుకునే తిట్టుకునే దాకా ఎందుకు అయింది, నీ భూములకు ఆయన ఎందుకు చొరబడ్డాడు అన్న విషయంలో ఒకవేళ పోలీసు వాళ్ళు ఒకవేళ ఎంక్వైరీ చేస్తే కనుక, ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అది పోలీసులో అది క్రిమినల్ అఫెన్స్ ఎస్టాబ్లిష్ అయితే ఖచ్చితంగా క్రిమినల్ ట్రెస్పాస్ కేసు బుక్ చేస్తారు. ఒకవేళ ఈయన కొట్టిండంటే, ఆయన దెబ్బలు తగిలినంటే ఆయన మీద క్రిమినల్ కేసు కూడా పెట్టేస్తారు.
Right, okay. ఇప్పుడు మాకు సంబంధించి అంటే నాకు తెలిసినటువంటి ఒక ల్యాండ్ వాళ్ళు క్లియర్ టైటిల్ తోటి ల్యాండ్ ఒకరి నుంచి ఒకరు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అసలు ఆ ల్యాండ్కి సంబంధం లేని వ్యక్తి ఒక వ్యక్తి వచ్చి ఈ ల్యాండ్ నాది, ఈ ల్యాండ్ పైన నాకు హక్కులు ఉన్నాయి, ఇది వారసత్వం సంబంధించిన ల్యాండ్, నాకు అందులో వాటా ఉంటుంది, నేను వారసుని అని చెప్పేసి తను వచ్చి కేసు పెడితే ఫస్ట్ సివిల్ కేసు మేము తీసుకోము అని అన్నారు. అది కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేయంగా చేయంగా ఏం జరిగింది అని అంటే దాన్ని క్రిమినల్ కేసుకు డైవర్ట్ చేసారు. ఎట్లా అని అంటే ఇది ఫోర్జరీ చేసిర్రు అని చెప్పేసి వీళ్ళు 420 యాక్ట్ కింద ఫోర్జరీ కింద కేసును ఫైల్ చేసిర్రు. అట్లా చేయొచ్చా అసలు?
సి వన్ థింగ్, మీరే అన్నారు 420. 420 అంటే 420 section 420 of IPC, Indian penal కోడ్లో 420 అనేది చీటింగ్. అది ఎప్పుడైతే ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని చట్టరీత్యంగా చట్ట పరిధిలో మోసం చేసినాడో అది ఖచ్చితంగా ఆబ్వియస్లీ అది క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. సో అటువంటప్పుడు ఒక డాక్యుమెంట్ని వీళ్ళు ట్యాంపర్ చేసి లేదంటే కనుక డాక్యుమెంట్ మీద వీళ్ళు పేర్లు మార్చి ఎప్పుడైతే రాస్తారో, రాసినప్పుడు ఆబ్వియస్లీ దాని మీద పోలీస్ ఇన్వాల్వ్ కావాల్సిందే. కేసు ఒకవేళ కంప్లైంట్ ఇస్తే కనుక కేసు రిజిస్టర్ చేయాల్సిందే. ఒకవేళ అటువంటిది ఏదైనా ఉన్నా కూడా సివిల్ కోర్టును ఆశ్రయించి కూడా ఈ యొక్క డాక్యుమెంట్ ఇది ఫోర్జ్డ్ డాక్యుమెంటు, రాంగ్ డాక్యుమెంట్ అని చెప్పేసి సివిల్ కోర్టు కూడా తీర్పు తీర్చే అవకాశాలు దాని మీద ఉంటాయి. క్రాంతి.
ఓకే. ఇప్పుడు ఒకవేళ వారసత్వం నుంచి వచ్చిన ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని మనుమలు అంటే ఒకవేళ తాత సంపాదించిన ఆస్తి అనేది ఏదైనా ఉంటే అది మనుమళ్ళకు చెందుతుంది, వారసత్వానికి చెందుతుంది అని అంటారు కదా, తండ్రి అమ్ముకోవచ్చా దాన్ని?
సి వన్ థింగ్, ఇక్కడికి వెళ్తే కొంచెం సబ్జెక్ట్ ఎలాబరేట్గా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే క్రాంతి, ఇప్పుడు ఒక అంటే హిందూ సక్సెషన్ యాక్ట్ అంటాము. ఒక ప్రాపర్టీ ఉన్నది, ఆ ప్రాపర్టీకి మీ ప్రాపర్టీ ఉన్నది, మీ తాత కొనుక్కున్న ప్రాపర్టీ అది. మీ తాత బ్రతుకుండగా ఆయన కొనుక్కున్న ప్రాపర్టీ ఆయన బ్రతుకుండగా ఎవరికన్నా అమ్ముకోవచ్చు. ఒకవేళ ఆయన చనిపోయేటప్పుడు అది వీలునామా రాసుంటే గనక ఎవరికైతే వీలునామా రాసుంటుందో వాళ్ళకే చెందుతుంది. వీలునామా రాయకుండా ఆయన చనిపోయి ఉంటే ఈ ప్రాపర్టీ డైడ్ ఇంటెస్టేట్ అంటాం. అంటే ఎవరికి కూడా ఎటువంటి రైట్స్ కన్ఫైన్ చేయకుండా ఆ వ్యక్తి చనిపోయినప్పుడు ఈ యొక్క ప్రాపర్టీ వాళ్ళ హక్కుదారులు అంటే ఎవరెవరైతే తన భార్య బ్రతుకుంటే భార్యకి, కొడుకులు బిడ్డలు ఎంతమంది బ్రతుకుంటే everybody will get one portion of ఒక్కొక్క షేర్ వస్తుంది. అంటే 100 రూపీస్ ప్రాపర్టీ ఉన్నది, నలుగురు ఉన్నారు అంటే భార్యతో పాటు ఇంకో ముగ్గురు పిల్లలు ఉన్నారు అనుకోండి. అప్పుడు ఆ భార్యకు ఒక 25% షేర్, కొడుకుకి కూతురికి ఇంకో కొడుకున్నాడు 25 25 25% షేర్. అంటే ఓవరాల్గా 75% షేర్ పిల్లలకి, 25% షేర్ భార్యకి వెళ్తుంది. తర్వాత ఈ పిల్లలకు మళ్ళీ ఎవరైనా పిల్లలు ఉంటే అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క కొడుకుకి అంటే మనవడు అంటే చనిపోయిన వ్యక్తికి ఒక మనవడికి ఆ 25% ప్రాపర్టీలో మాత్రమే ఈ షేర్, ఈ మనవడి షేర్ అడగవచ్చు.
25%.
మరి ఆ 100 రూపాయల ప్రాపర్టీ 100% ప్రాపర్టీ షేర్ నాది మా తాతది కావాలంటే కాదు. ఎందుకంటే అవి హక్కుదారులు చనిపోయిన తర్వాత ఇంక నలుగురు ఉన్నారు. నలుగురికి 4 భాగాలు డివైడ్ అయిన తర్వాత ఫస్ట్ సన్కి ఎంతమంది పుడితే వాళ్ళకు మళ్ళీ ఈక్వల్ షేర్, సెకండ్ డాటర్కి ఎంతమంది పుడితే వాళ్ళకి ఈక్వల్ షేర్, థర్డ్ సన్కి ఎంతమంది పుడితే వాళ్ళకు మళ్ళీ ఈక్వల్ షేర్. ఆ వైఫ్ ఉంది కదా, ఆమె ప్రాపర్టీ ఆమెకి అట్లనే ఉంటుంది. ఎవరు? మీ తాతగారి భార్య. ఆమె కనుక చనిపోతే ఆ ప్రాపర్టీ మళ్ళీ ఆ 25% ప్రాపర్టీ ఏదైతుందో మళ్ళీ ఈ ముగ్గురికి పిరమిడ్స్ కింద 1 2 3 కింద వీళ్ళకి షేర్ అవుతుంది.
ఓకే.
అది ఆవిడ బ్రతుకుండంగా ఆమె ఎవరికైనా నమ్ముకున్నా కానీ వీళ్ళకి రైట్ రాదు. ఆమె ఒకవేళ ఎవరికన్నా గిఫ్ట్ ఇచ్చినా కూడా వీళ్ళకి రైట్ రాదు. ఆవిడ ఎప్పుడన్నా ఒక వీలునామా రాసి ఈ ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఈ యొక్క కూతురుకో కొడుకుకో మరో కొడుకుకో అని వీలునామా రాసినా కూడా ఆ ఒక్క రైట్ ఎవరికి కూడా ఈ ముగ్గురు కూడా రాదు. క్రాంతి.